రాజకీయ నేతలు ఎవరైనా ప్రజా ప్రయోజనార్థం మంచి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా అభినందించాలి, వాళ్ళని ప్రశంసించాలి. కానీ ఇటీవల మొత్తం తీరు మారిపోయింది. జర్నలిజం అంటే కొంతమందికి భజన చేయడం అన్నట్టుగా తయారైంది. ముఖ్యంగా కొన్ని ప్రముఖ టీవీ ఛానళ్లలోనే కూర్చుని ఛానల్ స్టూడియోల నుంచి చేస్తున్న వ్యాఖ్యానాలు చాలామందికి వెగటు పుట్టిస్తున్నాయి. కొంతమందిని ప్రమోట్ చేసే ప్రయత్నంలో హద్దులు మీరిపోతున్నటువంటి వాళ్ళ తీరు చూసి సోషల్ మీడియాలో సెటైర్లు వెల్లువెత్తుతున్నాయి. టీవీ ఫైవ్ ఛానల్లో సాంబశివరావు అనే ప్రజెంటర్ చేసిన కామెంట్స్ ఒకసారి మనం విందాం.
ఒక్కసారి ఆలోచించండి, Chandrababu Naidu గారు లోకేష్ గారిని ఎలా తీర్చిదిద్దారు, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా. ఇవాళ yes entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. Entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. ఎంటైర్
ఏమనాలి దీన్ని?
Cricketers, women cricketers.
Team India cricketers world cup గెలవడం వెనక Nara Lokesh కృషి ఉందట. అప్పుడెప్పుడో పివి సింధు వరల్డ్ ఛాంపియన్ కావడం వెనక నాదే ప్రధాన పాత్ర అని చెప్పుకున్న అనుభవం ఈ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు ఏకంగా ఉమెన్ క్రికెట్ జట్టు వరల్డ్ కప్ గెలుచుకోవడానికి స్ఫూర్తినిచ్చింది నారా లోకేషే. ఇంకా నయం అమోల్ మజుందార్ కూడా క్రికెట్ నేర్పి కోచ్గా తయారు చేసి ఆయన్నే వరల్డ్ కప్ కోచ్గా పెట్టడం దాని వెనక కూడా ఈయనే ఉన్నారు అని చెప్పలేదు. ఇలాంటి విడ్డూరమైనటువంటి రీతిలో కొందరి వ్యవహారం జర్నలిజాన్నే అబాసు పాలు చేసే దిశలో ఉంది. సరిగ్గా అదే సమయంలో ఈరోజు ఇది పత్రికల్లో వచ్చిన ఈ కథను ఒక్కసారి చూడండి. ఇది ఆంధ్రప్రభ పత్రికలో సమస్యలన్నీ పరిష్కరిస్తాం Nara Lokesh మాట. ఖచ్చితంగా ఎవరైనా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పే మాటే చేయాలి కూడా. బాధితులకు మంత్రి లోకేష్ భరోసా, ప్రజా దర్బారుకు పోటెత్తిన జనం, నాలుగు గంటలు నాలుగు వేల వినతులు, అప్పటికప్పుడు కొన్ని పరిష్కారాలు. ఇదంతా నాలుగు గంటల్లో నాలుగు వేల వినతులు Nara Lokesh స్వీకరించారు అన్నట్టుగా అర్థం వచ్చే రీతిన ఈ కథనం ఉంది. ఇది కేవలం ఆంధ్రప్రభలో మాత్రమే వచ్చిందే కాదు, మిగిలిన పత్రికల్లో కూడా ఇలాంటి కథనాలు మనం చూడొచ్చు. ఆంధ్రజ్యోతిలో కూడా ఇక్కడ ఇంకా నాలుగు వేల పిటిషన్లే. ఇక్కడ జ్యోతిలో అయితే మీరు సరిగా నిర్వహిస్తే ఈ ఒక్కరోజే ఐదు వేల మంది ఎలా వస్తారు? ఇక్కడైతే ఐదు వేల మంది ఆంధ్రజ్యోతిలో, నాలుగు వేల మందే లెక్కేద్దాం. నాలుగు గంటల్లో నాలుగు వేల మంది దగ్గర వినతి పత్రాలు స్వీకరించారు అని కదా ఈ ఎలివేషన్. నాలుగు గంటలంటే ఎన్ని నిమిషాలు? నిమిషానికి ఎంతమంది? పదమూడు మంది. పదమూడు మంది నిమిషానికంటే దాదాపు నాలుగైదు సెకండ్లకి ఒకరు అన్నట్టు. అంటే నాలుగైదు సెకండ్లో ఒక్కొక్కరి దగ్గర సమస్య వినేసి పరిష్కారం చూపించేసి వాళ్ళ గోడు మొత్తం ఆయన అర్థం చేసుకుని మొత్తంగా వాళ్ళందరికీ న్యాయం చేసేస్తాను అని చెప్పేటంత ప్రతిభ Nara Lokesh లో ఉంది అని ఈ పత్రికలు చెప్పదలుచుకున్నాయా? అంటే బహుశా ఆ రోబో సినిమాలో రజనీకాంత్ పుస్తకాలు చకచక చకచకా చదివేసినట్టుగా ఈ క్యూ లైన్లో ఉన్న పట్ పిటిషన్దారులందరినీ వరుసగా Nara Lokesh నాలుగు మూడు సెకండ్లకు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించేసేటంత సామర్థ్యం పొందున్నారా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇందాక ఆయన ఎవరో చెప్పినట్టుగా ఎక్కడో cricket world cup team India గెలిస్తే దానికి కూడా Nara Lokesh దే ఘనత, వాళ్ళ వెనక కూడా స్ఫూర్తి ప్రదాత Nara Lokesh ఏ అని లోకాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్న మీడియా ఇక్కడ Nara Lokesh నాలుగు గంటల్లో నాలుగు వేల మంది వినతి పత్రాలు స్వీకరించేశారని ఒకడంటే, నాలుగు వేలు కాదు ఐదు వేల మందివి అని మరొకరు సూత్రీకరిస్తున్నటువంటి వైను ఎంత ఎబ్బెట్టుగా ఉందో, ఎంత విస్మయకరంగా ఉందో ఆలోచించండి. ఎవరైనా ఒక నాయకుడు మంచి పని చేస్తున్నప్పుడు కొనియాడడం వేరు, వాళ్ళు ఏం చేసినా పొగడమే, భజన చేయడమే, వాళ్ళని కీర్తించడమే మన పని అన్నట్టుగా మీడియా మారిపోతే దీన్ని పత్రికలు అనాలా, మీడియా అనాలా, ప్రెస్ అనాలా, ఇంకేదైనా కొత్త పేరు తగిలిచ్చి ఇలాంటి భజన పరులందరినీ ఆ ఖాతాలో ఆ కోవలో మనం పరిగణించాలా అన్న సందేహం కలుగుతుంది. కనీసం వార్త ప్రచురించినప్పుడు ఆ ఎడిటర్కి, ఫస్ట్ పేజీలో రాసినటువంటి ఎడిటర్కు ఉండాలా, వార్త రాసి పంపించిన విలేకருக்கு ఉండాలా, మధ్యలో సబ్ ఎడిటర్కైనా కనీసం ఆలోచన ఉండాలా. ఒక మనిషి నాలుగు గంటల్లో నాలుగు వేల మంది దగ్గర వినతి పత్రాలు ఎట్లా స్వీకరిస్తారు? బహుశా తిరుమలలో కూడా అంత వేగంగా దర్శనాలు జరగవు. రండి రండి అని ఇలా లాగుతుంటారు కదా, అక్కడ కూడా ఇంత వేగంగా దర్శనాలు జరగవు. కానీ Nara Lokesh దగ్గర సమస్యలు విన్నవించడం, ప్రజా దర్బార్లో అన్నిటికీ పరిష్కారం కూడా చూపించడం ఎంత ఇదిగా జరిగిపోతుందో ఆలోచించండి. ఇట్లాంటి ఈ ఎలివేషన్లు ఈ రీతిన కొంతమంది నాయకుల్ని జనం ముందు ఒక ప్రజానాయకుడిగా ఎస్టాబ్లిష్ చేద్దాం అనేటువంటి ప్రయత్నం ఆయా నాయకులకే చేటు తెస్తుంది అన్నది గుర్తించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఓవర్గా ఎలివేషన్ ఇచ్చేసే ప్రయత్నంలో చాలా మార్లు అబాసు పాలయ్యే ప్రమాదం అనివార్యంగా ఉంటుంది. మొన్న తుఫాను కూడా అట్లాగే మొత్తం చేత్తో పక్కగా తప్పించేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా చేసిన వ్యాఖ్యలు ఎంతగా వైరల్ అయ్యాయో, ఎంతగా జనాలకి నవ్వు తెప్పించాయో, ఇలాంటి మాటలు కూడా అదే రీతిన కనిపిస్తాయి. ఈ రాతలు కూడా అదే కోవలో ఉంటాయి. అంటే టీవీ ఛానళ్ళలో కొంతమంది జర్నలిస్టులే కాదు, పత్రికల్లో ప్రధాన కథనాలుగా మెయిన్ పేజీలో బ్యానర్ ఐటమ్స్గా రాస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా అదే పందాన సాగుతున్నారు. కాబట్టి వీళ్ళు జర్నలిస్టులను కాకుండా ఇంకేదైనా కొత్త పదం మీకేమైనా తెలిస్తే సూచించండి.